सब नहीं अबोस बना रहे हैं ऐसे बोलना बस बात आईएमपी का नो अन्ना कुंजी आपके जारी करो ले जारी करना ना के जारी करने के लिए बात करो धर्म विश्वास जितनी बात दरगाह दरगाह नहीं उनका अन्ना बंदा दिन तो हम जानते हैं कि अरे आना बंदा आता है ना जाना बंदा आता है ना बंदा క్యాంపెయినింగ్ చేసినప్పుడు నేను ఒక మాట చెప్పాను కెనాలి ప్రాంత ప్రజలు మనోహర్ గారిని కనుక ఎలక్ట్ చేస్తే ఆయన డెఫినెట్ గా మినిస్టర్ అవుతారని చెప్పాను గుర్తుందో లేదో ఎందుకంటే ఆయన పవన్ కళ్యాణ్ గారి డైనింగ్ టేబుల్ దగ్గర చూసుకు వెళ్ళి ఈ ప్రాంతానికి నిధులు తీసుకొచ్చి తెనాలి అభివృద్ధి చెందుతుంది కాబట్టి తప్పనిసరిగా మీరు ఓటు ఏంటంటే తెనాలి ప్రజలు కూడా అద్భుతమైన మెజారిటీ చేస్తుంది అనే విధంగా యాభై మెజారిటీతో గెలిపించారు గెలిపించిన ఫలితం మీరు చూసుకుంటా ఉంటే మొట్టమొదటిగా మన ప్రాంతంలో జాబ్ కార్డ్స్ తక్కువ ఉండటం వల్ల నరేగా రెండు కోట్లే వచ్చినాయి మనకి కొన్ని రాయలసీమ కానీ వేరే ప్రాంతాల్లో జాబ్ కార్డ్స్ ఎక్కువ ఉన్న దగ్గర పది పదిహేను ఇరవై కోట్లు కూడా నియోజకవర్గాలకు వచ్చినాయి మనకు రెండు కోట్లే వస్తే మనోహర్ గారు వెళ్ళి పవన్ కళ్యాణ్ గారిని అడిగి మాకు రెండు కోట్లు అంటే కష్టం అని చెప్పి మళ్ళీ పది కోట్ల రూపాయలు గుంటూరు పార్లమెంటు అందులో మెజారిటీ జనాలకు ఉపయోగపడే విధంగా అందులో దాదాపు ఏడు కోట్లు వాడుకుంటాం అంటే పది ప్లస్ రెండు పన్నెండు కోట్ల రూపాయలు ఈ ప్రాంతానికి వచ్చినాయి ఇవి కాకుండా ఈ రోజు మనం ఓపెన్ చేస్తున్నటువంటి బ్రిడ్జ్ ఏదైతే ఉందో ఇది పిఎంజిఎస్ వై ఫ్రిడ్జ్ ఇది యాక్చువల్గా రెండు వేల ఇరవై మూడులోనే శాంక్షన్ అయింది సెంట్రల్ గవర్నమెంట్ కాకపోతే ఆ రోజు ఉన్నటువంటి ప్రభుత్వం ఒక ప్రణాళిక లేకుండా మ్యాచింగ్ ఫార్టీ పర్సెంట్ స్టేట్ ఇవ్వాల్సింది ఇవ్వకుండా ఉండటం వల్ల రెండు సంవత్సరాలు అయిపోయింది వర్క్ వర్క్అవుట్ ఈ రోజున మళ్ళీ మ్యాచింగ్ చేసుకొచ్చి మనం ఈరోజు శంకుస్థాపన చేసుకుంటా ఉన్నాం ఇవి కాకుండా నేను మొన్న పిఎంజెఎస్వై సెంటర్ నుంచి దాదాపుగా ఇరవై రెండు కోట్ల రూపాయలు విలువ చేసేటువంటి మూడు లార్జ్ లెంతి రోడ్స్ తీసుకొచ్చాం అంటే మొత్తం వచ్చేటప్పటికి అది ఒక పన్నెండు ఇది ఒక ఐదు పదిహేడు తర్వాత అది ఒక ఇరవై ముప్పై ఏడు కోట్ల రూపాయలు వితిన్ నైన్ మంత్స్లో జన జనాల చుట్టుపక్కల ప్రాంతంలో వస్తున్నాయి ఇవి కాకుండా మనోహర్ గారు ఇప్పుడే నాకు చెప్తా ఉన్నారు ఇంకొక పది నుంచి ఇరవై కోట్ల రూపాయలు ఎట్టి పరిస్థితుల్లో తీసుకొచ్చి చుట్టుపక్కల ఉన్నటువంటి డొంకా రోడ్లన్నీ కూడా ఫినిష్ చేసే బాధ్యత మనోహర్ గారు తీసుకోబోతా ఉన్నారు కాబట్టి మనోహర్ గారికి ముఖ్యంగా ధన్యవాదాలు చెప్తా ఉన్నాను మన చుట్టుపక్కల ప్రాంత ప్రజలందరూ కూడా అదృష్టవంతులు ఆ విధంగా ఈ కార్యక్రమానికి నేను అనుకున్న దానికంటే వన్ అవర్ లేట్గా వచ్చాం మిస్కమ్యూనికేషన్ అవడం వల్ల వారు వెయిట్ చేయాల్సి వచ్చింది దీనికోసం పత్రికాముఖంగా నేను సారీ చెప్తా ఉన్నాను సో ఏదేమైనప్పటికీ అందరికీ మంచి జరుగుతుంది ఈ ప్రాంతంలో దయచేసి ఈ ప్రాంత ప్రజలందరూ కూడా కూటమి కలిసి ఉండాలని కోరుకోండి అందరం నేను అక్కడ రూరల్ డెవలప్మెంట్ కానీ ఇక్కడ పవన్ కళ్యాణ్ గారు కానీ ఇక్కడ మనోహర్ గారు కానీ రాజా గారు కానీ అందరూ సమర్థవంతమైనటువంటి నాయకులు అందరం కలిసి ఈ ప్రాంతాన్ని అద్భుతంగా అభివృద్ధి చేస్తామని అందరికీ తెలియజేసుకుంటా థ్యాంక్ యూ దాదాపు మూడు నాలుగు నుంచి మనం ఈ ప్రాంతంలో ఉన్న గ్రామాలకు అందించడానికి అక్షత మంచినీటి పథకం పూర్తి స్థాయిలో నిల్వ ఉంచుకోవడానికి వాటర్ ట్యాంక్స్ అన్నీ కూడా సమ్మర్ స్టోరేజ్ కోసం నిండుగా ఉండాలని ముఖ్యమంత్రి గారు తీసుకున్న నిర్ణయం మేరకు కొంచెం జాప్యం జరిగింది అయితే ఐదు కోట్ల రూపాయల ఈ వంతెన సుమారు ఇరవై వేల మందికి ఉపయోగపడుతుంది శివలూరు అత్తోట పులిపర తుములూరు ఈ గ్రామస్తులందరికీ కూడా ఈ వంతెన ద్వారా ఒక ప్రశాంతమైన ప్రయాణం రాబోయే రోజుల్లో మనకి నీటి లెవెల్స్ ఏమున్నా కూడా ఇబ్బంది కాకుండా చూసుకునే బాధ్యత ప్రభుత్వం నుంచి మేము కాబట్టి తప్పకుండా ఈ కార్యక్రమం చాలా ఉపయోగపడుతుందని మేము నమ్ముతాం అదేవిధంగా గౌరవ మంత్రివర్యులు చెప్పినట్టు దాదాపు అన్ని అభివృద్ధి కార్యక్రమాలు మన ప్రాంతానికి తీసుకొచ్చే విధంగా ముందు నుంచే మేము ఒక ప్రణాళిక వేసుకుని చిత్తశుద్ధితో పనిచేస్తున్నప్పుడు తప్పకుండా దానికి ఫలితాలు ఉంటాయి ఈరోజు రాష్ట్ర ప్రభుత్వంలో అనేక ఆర్థిక ఇబ్బందులు ఉన్నా కూడా ఎక్కడ ఏ శాఖలో ఏ పథకం కింద మనకి నిధులు తెచ్చుకోగలుగుతామో అక్కడ బిడ్డకి తప్పకుండా మన ప్రాంతానికి ఎప్పుడు లేని విధంగా మేము నిధులు తీసుకొచ్చే ప్రక్రియ ప్రారంభించాం తెధాని అసెంబ్లీ నియోజకవర్గంగా రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరానికి ఒంభై ఏడు కోట్ల ము అరవై లక్షల రూపాయలు నిధులు తీసుకొచ్చేటట్టు ప్రణాళికలు సిద్ధం చేసుకుని దానికి ఆల్రెడీ శాంక్షన్స్ చేపించుకున్నాం ఈ సంవత్సరం అనేక పనులు ప్రారంభించుకుని అభివృద్ధి అభివృద్ధితో పాటు గౌరవ ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు అంటున్న విధంగా సంక్షేమం కూడా కనివిన రీతిలో చేస్తాం అవి పెన్షన్స్ కానివ్వండి తల్లికి వందనం కార్యక్రమం కానివ్వండి గ్యాస్ సిలిండర్లు కానివ్వండి రాబోయే రోజులు మేము చూసే ప్రైతులకు ఉపయోగపడే విధంగా సన్నబియ్యం మధ్యాహ్న భోజన పథకం ద్వారా మేము అందించే సరుకు కానివ్వండి వీటన్నిట్లో కూడా మన ప్రాంతం అంటే ఆంధ్రప్రదేశ్ భారతదేశంలో నంబర్ వన్ స్థానానికి వెళ్ళే విధంగా అందరం కలిసికట్టుగా పనిచేసుకున్నాం కూటమి యొక్క బలం ఇదే కేంద్రంలో చంద్రశేఖర్ గారు ఉన్నారు రాష్ట్రంలో మేము అందరం ఉన్నాం తప్పకుండా కేంద్ర ప్రభుత్వాలు రాష్ట్ర ప్రభుత్వాలు కలిసి ఇక్కడ మోడీ గారి నాయకత్వం ఇక్కడ చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో పవన్ కళ్యాణ్ గారికి ఉన్న చిత్తశుద్ది తోటి పంచాయతీ పంచాయతీరాజ్ శాఖ ద్వారా మార్పు తీసుకొచ్చే విధంగా మన గ్రామాల్లో చక్కటి వాతావరణం తీసుకొస్తామని మనస్ఫూర్తిగా తొలిపర గ్రామస్తులకు పెద్దలకు అదేవిధంగా అధికారులు కూడా సహకరించారు ఈ కార్యక్రమం మనం అంతిమంగా అనుకున్న తేదీకి పూర్తి చేసుకోకపోతే చాలా ఇబ్బందులు అవుతాయి సో ఖచ్చితంగా మే చివరి కల్లా ఈ వంతెన నిర్మాణం ఎట్టి పరిస్థితులు జరగాలి గతంలో మీ అందరికీ గుర్తు చేస్తున్నాను శివులూరు వంతెన కూలిపోయినప్పుడు నలభై రెండు రోజుల్లో ఆర్ రోడ్డు పైన మనం వంతెన పూర్తి చేసుకున్నాం అదే విధంగా యుద్ధ ప్రాతిపదిక ఎట్టి పరిస్థితిలో కూడా ఈ వంతెన పూర్తి అవ్వాలని ఇప్పుడే అధికారాంతంగా నేను చెప్తాను ఖచ్చితంగా మే చివరికల్లా ఈ వంతెన పూర్తయ్యేటట్టు కొల్లిపరం మండలంలో ఎప్పటి నుంచో అనుకున్నటువంటి ఈ యొక్క బ్రిడ్జిని గత ప్రభుత్వం శాంక్షన్ చేసిన అవగాహన లేనటువంటి ప్రభుత్వం కాబట్టి ప్రజలకి అందుబాటులో ఉండటం చేతగానేటువంటి ప్రభుత్వం ఈ రోజున గతంలో జరిగినటువంటి చేదు అనుభవాలన్నింటినీ దృష్టిలో పెట్టుకొని మరి ముఖ్యంగా ఈ గ్రామీణ ప్రాంతంలో ఉన్నటువంటి పల్లెలన్నీ కూడా ఏ రకంగా అభివృద్ధి చేయాలని చెప్పి ఆలోచన చేయగలిగినటువంటి కూటమి నాయకత్వంలో ఒక అడుగు ముందుకు వేసినటువంటి నాయకులు ఇద్దరు కూడా ఇక్కడ మన ముందు ఉన్నారు ఒకరు రాయల మనోహర్ గారు అయితే రెండవ వారు కమసాన్ చంద్రశేఖర్ గారు వీళ్ళిద్దరి యొక్క అనుభవాన్ని మరి ముఖ్యంగా మనోహర్ గారికి గతంలో కూడా ఈ ప్రాంతం మీద అవగాహన ఉంది అదేవిధంగా అధికారంలో ఉన్నప్పుడు ఏ రకంగా నిధులు తీసుకురావాలనే ఆలోచన కూడా కలిగినటువంటి వ్యక్తి వీళ్ళిద్దరి యొక్క సమన్వయంతో ఈ ప్రాంతం అంతా కూడా అభివృద్ధి చెందేదానికి ఇప్పుడుగానే ఈ ఏడు నెలల కాలంలో తొంభై ఏడున్నర కోట్లు తీసుకురావడం అనేది చాలా గొప్ప విషయంగా మనం భావించాలి అదేవిధంగా పట్టణ ప్రాంతము ఇది ఈ యొక్క గ్రామీణ ప్రాంతంలో ఉన్న ఈ రెండు మండలాల్లో ఈ యొక్క అభివృద్ధిని సాధించటం మరి ముఖ్యంగా మనకి రైతాంగానికి అవసరమైనటువంటి డొంక రోడ్లు అన్నింటిని కూడా పూర్తి చేయాలి ఈ యొక్క సమ్మర్లో అని చెప్పి ఒక ఆలోచన చేయటం అనేది నాదర్ గారి యొక్క దూరదృష్టి మనకు అర్థమవుతూ ఉంది దాన్ని మనందరం కూడా ఈ రోజున హర్షధ్వనలు పిలిపించాల్సినటువంటి అవసరం ఉంది అంతేకాకుండా ఈ రోజున కూటమి నాయకత్వం ఏర్పడిన తర్వాత మీ అందరూ గమనించాల్సినటువంటి అంశం ఎన్నో కష్టాలున్నా నష్టాలు జరిగినా వీటిని అన్నింటినీ కూడా విధ్వంసం జరిగినటువంటి ఈ ప్రాంతాన్ని మరలా తిరిగి పునర్వైభవం చేసుకోవాలి ఒక పక్కన అమరావతిని ఏ రకంగా తీసుకురావాలి అదేవిధంగా పోలవరం ప్రాజెక్టు జీవనాడైనటువంటి రైతులకు అవసరమైనటువంటి సకల చరాచర జీవరాశులకు అవసరమైనటువంటి పోలవరాన్ని ఏ రకంగా సాధించుకోవాలి వీటితో పాటు గత ప్రభుత్వం చేసినటువంటి అప్పులను కూడా ఏ రకంగా తీసుకురావాలి ఇవన్నీ కూడా అంచెలంచెలుగా పేజిడ్ మేనర్గా చేసుకుంటూ సంక్షేమాన్ని అభివృద్ధిని రెండింటినీ రెండు కళ్ళతో ఈ రోజున ముందుకు తీసుకు సాధించాలని ఏ రకంగా ఎన్నికల ముందర చెప్పినటువంటి మనం ఏ రకమైనటువంటి ప్రామిసులు చేశామో వాళ్ళందరికీ ఆ ప్రామిసులు అన్నింటిని కూడా అమలు రీతిలో ఈ రోజున పనిచేస్తున్నటువంటి విధానం పెన్షన్ కానీ ఈ రోజున ఇప్పుడే పెద్దలు చెప్పినట్టుగా తల్లికి వందనం కానీ లేకపోతే రైతులకి బకాయిల్ని ఈ రోజున దాదాపు పదమూడు వందల కోట్లు బకాయిలు తీర్చినటువంటి మంత్రి మంత్రివర్యులు నాదని మనోహర్ గారు ఆ రకంగా ఈ రోజున రైతులని సకాలంలో ఆదుకోవటమే కాకుండా వారికి ఏది కావాలి భవిష్యత్తులో అనేది కూడా ఈ రోజున ప్రభుత్వం కూటమి నాయకత్వం మరిముఖంగా ఆలోచిస్తూ ముందుకు వెళ్తున్నటువంటి ఈ కూటమి నాయకత్వం చంద్రబాబు నాయుడు గారు అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు పైన ఉన్నటువంటి మోడీ గారి సహాయ సహకారాలతో ఈ రాష్ట్రం అన్ని రంగాల్లో అభివృద్ధి చేయడానికి ముందుకు అడుగు పెడుతున్నటువంటి ఈ కూటమి నాయకత్వానికి మనందరం కూడా మద్దతు పలకాలని చెప్పి ఈ సందర్భంగా కోరుకుంటూ చిన్న